ఛీ! ఇంత గలీజోడివని నేను నా లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. లైఫ్లో.
లేదు శాలిని, ఇప్పుడు
లైఫ్లో అదే మీ చెల్లె అయితే, అదే మీ చెల్లె అయితే, మీ అక్క అయితే, మీ అక్కని ఎవడన్నా ప్రెగ్నెంట్ చేసి వదిలేస్తే ఊకుంటావా?
హే గైస్, ఈరోజు వీడియో వచ్చేసి సో చాలా బాగా వచ్చింది వీడియో. వీడియో ఏంటంటే గైస్, నేను ఒక అమ్మాయి కూర్చొని వినయన్నకు అండ్ శాలినికి ప్రాంక్ కాల్ చేస్తాం. ఏంటంటే అమ్మాయి కాల్ చేసేసి గోపాల్ ఇట్లా ప్రెగ్నెంట్ చేసేసి నన్ను అని చెప్పేసి అంటే వినయన రియాక్షన్స్ అండ్ శాలిని రియాక్షన్స్ ఎట్లుంటాయో చూద్దాం గాయస్. సో మేము ఫస్ట్ వినయన కాల్ చేసాము, రికార్డ్ అయింది. తర్వాత శాలిని కాల్ చేసాము, అది రికార్డ్ అవ్వలేదు. సో అందుకే కెమెరా తోటి ఉన్న వాయిసే పెట్టేసినాము. సో చూడండి, వీడియో లాస్ట్ దాకా చూడండి. ఈ ప్లాన్ ఇచ్చింది వినయననే, అంటే వినయన మీద ప్రాంక్ చేశాను నేను. సో శాలిని మీద ఇట్లా చేయమని చెప్పింది వినయననే. సో మీరు చూడండి, వీళ్ళ రియాక్షన్స్ అసలు అల్టిమేట్ వచ్చింది గాయస్. సో దానికంటే ముందు ఒక రిలయబుల్ అండ్ ట్రస్టెడ్ యాప్ గురించి మీకు చెప్పాలి, అదే బినోమో. బినోమోలో ట్రేడింగ్ చేసి నేను షాపింగ్ చేస్తూ ఉంటాను, షూటింగ్ కావాల్సిన సామాన్లు కొంటా ఉంటాను. సో మీరు కూడా ఏ విధంగా ట్రేడ్ చేయాలో చూపిస్తే చూడండి. మనం చూసినట్లయితే బినోమోలో ఈ విధంగా ఉంటుంది. సో గైస్, ఇక్కడ యాసెట్స్ ఉంటాయి. సో మనకు నచ్చిన దాంట్లో చేసుకోవచ్చు మనము. నేనైతే క్రిప్టో ఐడియల్లో చేసుకుంటున్నాను. అండ్ గైస్, ఇక్కడ టైం కూడా ఉంటుంది, మనం 1 minute 5 minutes ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మనము సెకండ్స్ కూడా సెట్ చేసుకోవచ్చు, ఎన్ని సెకండ్స్ అని. నేనైతే 5 సెకండ్స్ అట్లా పెట్టుకున్నాను. సో గైస్, అప్ డౌన్ అని రెండు విధాలుగా ప్రిడిక్ట్ చేసుకోవచ్చు. నేను ఒక 7,000 రూపీస్ అప్లో ప్రిడిక్ట్ చేస్తాను, చూద్దాం. సో గైస్, మనకు ట్రేడింగ్లో ఎప్పుడు లాభం రావాలనే లేదు, కొన్నిసార్లు నష్టం కూడా రావచ్చు. సో కొంచెం చూసి అవగాహన ఉన్న వాళ్ళు ట్రేడ్ చేయండి. సో గైస్ చూశారు కదా. సో ఇప్పుడు మన అకౌంట్లో చూడండి 53,000 రూపీస్ అయ్యాయి. సో ఈ విధంగా ట్రేడ్ చేయాలి. సో గైస్ చూశారు కదా. సో డిస్క్రిప్షన్ లింక్ తోటి మీరు డౌన్లోడ్ చేసుకుంటే కంపెనీ మనకు $1,000 డెమో అకౌంట్లో ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? మనం ఫస్ట్ ప్రాక్టీస్ చేసుకోవాలి డెమో అకౌంట్లో ట్రేడింగ్ ఏ విధంగా చేయాలో చూసుకొని తర్వాత మనం ఓకే మనం చేయగలుగుతున్నాం అనిపించినప్పుడు మనం మన రియల్ మనీ ఇన్వెస్ట్ చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి బినోమో. వీడియో స్టార్ట్ చేద్దామా? రైట్.
హలో.
హలో.
హలో వినయ్ అన్న మాట్లాడేది?
హలో, అవునండి. హలో,
హలో వినయ్ అన్న.
చెప్పండి అమ్మా.
అన్న గోపాల్ నన్ను ప్రెగ్నెంట్ చేసి వదిలేశాడు. బట్ నేను ఎలా, నాకు ఇప్పుడు 2 months.
Madam, first of all మీరు రికార్డింగ్ పెట్టిండు. సెకండ్ థింగ్, ఇట్లా మాట్లాడడం చాలా తప్పు. నా గోపాల్ గురించి చక్కగా నాకు తెలుసు, ఓకేనా?
లేదు, నేను కాల్ చేస్తే ఇప్పుడు నాకు సెకండ్ మంత్. నేను కాల్ చేసి అడిగితే నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది అని చెప్తున్నాడు.
మేడం, నేను ఒక పని చేస్తారా, మలక్పేట పోలీస్కి వస్తారా అండి? అక్కడ మాట్లాడదాం మనం మీకు మీ ప్రెగ్నెన్సీ గురించి.
లేదు లేదు, నేను రాలేను.
ఎందుకు రాలేవు? నేను కూడా రికార్డింగ్ ఉన్నది, ఇది నేను మొత్తం సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయకుండా నన్ను అడగండి, ఓకేనా?
నా ఇజ్జత్ పోతుంది కదా.
నీ ఇజ్జత్ పోతే ఎవరికి ఇజ్జత్ లేరా నీకు? మజాక్ ఆడుతున్నావు, రికార్డింగ్ పెట్టి ఇట్లా ప్రాంకులు చేశాడు.
లేదు, నిజం చెప్తున్నాను.
మేడం నేను ట్రాప్ చేసి నేను చెప్తున్నా కదా, ఫోన్ ట్రాక్ చేసుకొని మరీ వస్తాను నేను, అర్థమైందా?
నేనేం చేయను?
చెప్తున్నా నేను.
సరే గోపాల్కి ఫోన్ చేసాను, ఒకసారి నాకు ఫోన్ చేయమని చెప్పండి. నాకు కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు.
మీ పేరు?
మాన్స.
ఓకే, శాలిని కాల్ చేస్తాను నీకు, అప్పుడు మాట్లాడు, ఓకేనా?
శాలిని ఎవరు? శాలిని ఎవరు?
కాదని చెప్పలే.
2 minutes ఏడు వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
సో గాయస్, ఇప్పుడు వినయ్ కాల్ చేసినాం కదా, సో వినయ్ ఇట్లా రియాక్ట్ అయ్యిండు. సో ఇప్పుడు శాలిని కాల్ చేద్దాము, మా టీం మెంబర్ కదా శాలిని కూడా. సో శాలిని ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. Call Shalini 630.
Hello hello,
hello, చెప్పండి ఏంటి?
నేను గోపాల్ లవర్స్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు నాకు వద్దంటున్నాడు. డైలీ నేను చాలాసార్లు యూట్యూబ్కి అంటే మీ ఆఫీస్కి వచ్చాను. ఇక్కడికి ఆఫీస్కి వస్తే చాలాసార్లు కలిశాడు.
కలిసాడు.
ఇప్పుడేమో నాకు నువ్వు వద్దు, యాక్చువల్గా నన్ను లవ్ చేస్తా అని చెప్పాడు.
నేనెప్పుడు నేను ఆఫీస్లో చూడలేదే.
నేను చాలాసార్లు వచ్చాను అంటే మీరు లేని టైంలో నేను వచ్చి ఉంటాను.
అయితే అయితే
కానీ నన్ను చాలాసార్లు కలిశాడనమాట. ఇప్పుడు నేను సెకండ్ మంత్. ఇప్పుడు నువ్వు నాకు వద్దు, నాకు శాలిని లవ్ చేస్తున్నాను, నేను శాలిని లవ్ చేస్తున్నాను అంటున్నాడు.
ఏంటి?
ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అండి. గోపాల్ నన్ను ప్రెగ్నెంట్ చేశాడు. ఇప్పుడు నేను ఎలా గోపాల్కి కాల్ చేస్తుంటే కట్ చేస్తున్నాడు, అసలు బ్లాక్ చేశాడు.
ఎక్కడి నుండి కాల్ చేస్తున్నావమ్మా నువ్వు?
హైదరాబాద్ అండి.
ఎందుకు అంత తడబడుతున్నావు? ప్రాంక్ కాల్ ఏమైనా చేస్తున్నావా?
లేదు అంటే ఏడుస్తున్నాను, గోపాల్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు కదా, భయపడుతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వు.
పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళాలి? నా దగ్గర ఏది?
గోపాల్ దగ్గరికి ఎట్లా వచ్చినావో పోలీస్ స్టేషన్ కూడా అట్లనే వెళ్ళు.
అవునా? నీకేం సంబంధం లేదా?
నాకేం సంబంధం లేదు.
నిజంగా?
నిజమే చెప్తున్నాను కదా, సంబంధం లేదు, వెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఇవ్వమని.
ఏమో అండి.
ఆ?
సరే అండి, ఓకే.
ఓకే.
గోపాల్ నీకు కాల్ రావాలి ఇప్పుడు, నీకు కాల్ రావాలి. ఇది ఒక 2-3 మినిట్స్ అవ్వాలి. ఏంటి ఎవరో మాట్లాడుతున్నారని చెప్పేసి. 1 2 3 4 10 లోపల రావాలబ్బా.
హలో శాలిని, నీకు ఎవరైనా అమ్మాయిలు కాల్ చేశారా?
ఆ! ఏంటి?
నీకు ఎవరైనా అమ్మాయిలు కాల్ చేశారా?
చేసింది.
అయితే నేను ప్రేమిస్తున్నా అని చెప్పేసి తప్పించుకున్నా.
ఏంది? చెప్పు తెగేటట్టు కొడతా నిన్ను నేను.
ఎందుకు?
చెప్పు తెగేలా కొడతా. సిగ్గుందా నీకు అసలు?
నేనేం చేసిన శాలిని?
ఏంటి నిజంగా నువ్వు, నేను ఇంత క్యారెక్టర్లెస్ అనుకోలేదు నిన్ను.
నేనేం?
ఇంత చీపా నువ్వు అసలు. థూ.
హలో
అయినా చాలా న్యూస్లు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి. ప్రతి మొగోడు ఇంతేనా? అమ్మాయిని యూజ్ చేసుకుని వదిలేసుడేనా? అదే నీ చెల్లైతే?
శాలిని, నా గురించి నీకు తెలియదా?
నో, నాకు నీతో మాట్లాడాలని కూడా లేదు గోపాల్. నువ్వు అసలు ఛీ, ఇంత గలీజోడివని నేను నా లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. లైఫ్లో
లేదు శాలిని, ఇప్పుడు
అదే మీ చెల్లె అయితే, అదే మీ చెల్లె అయితే, మీ అక్క అయితే, మీ అక్కని ఎవడన్నా ప్రెగ్నెంట్ చేసి వదిలేసి తూకుంటావా? ఆ?
నువ్వు మాట్లాడింది కరెక్ట్.
మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? ఆ? ఇప్పుడు పైసలు రాగానే కళ్ళు నెత్తికెక్కినాయా?
అమ్మ
అయినా నువ్వు ఎప్పుడు లవ్ చేసినావు, నువ్వెప్పుడు ఇదంతా చేసినావు నాకు తెలియదే.
అంటే
నీకు ఒక క్యారెక్టర్ ఉంది నీ లైఫ్ లో అన్న విషయమే నాకు తెలియదు. ఆ అమ్మాయి కాల్ చేసే వరకు.
నాకేం చేయాలో భయం అవుతుంది శాలిని, ఏదైనా హెల్ప్ చేయి ప్లీజ్.
నేనే మీడియాకి ఇస్తా చెప్తున్నా సీరియస్ గా. ఆ అమ్మాయికి ఏమన్నా అయితే మాత్రం సిగ్గుండాలి గోపాల్ నీకు, సిగ్గుండాలి నీకు. అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను నీ దగ్గర నుండి ఇష్యూ.
శాలిని, నేను అట్లా చేస్తానా? నువ్వు నమ్ముతున్నావా?
నమ్ముతున్నా, ఇప్పుడు చెప్పింది కదా, చెప్పింది కదా. ఒక అమ్మాయి ఎవరు అలా చెప్పుకోరు, అర్థమైందా? ఎంత అదైనా చెప్పుకోదు అది.
అమ్మో శాలిని, కొంచెం అయితే చంపేటట్టున్నావు. ఇది ప్రాంక్ కాల్ శాలిని,
ఏంది
ప్రాంక్ కాల్ చేసిన.
ఏంది గోపాల్, ఎన్నిసార్లు గోపాల్? నీ ప్రాంక్ కాలా రియల్ కాలా? లేకపోతే నేనేమన్నా అంటా అనేసి ప్రాంక్ కాల్ అని చెప్తున్నావా?
లేదు లేదు, వినయన కూడా చేసిన, వినయననే ఈ ఐడియా ఇచ్చి నువ్వు నీకు చేయమని.
నేను కూడా రికార్డింగ్ పెట్టి మీడియాకి ఇస్తాను, ఇట్లా నాటకాలు ఆడుతున్నావా అని.
నేను అట్లా చేస్తానా శాలిని?
పెట్టు. అమ్మాయి ఉందా?
ఇగో పక్కనే ఉంది, మాట్లాడు.
హలో.
హలో,
ఆ! అక్క.
ఇట్లా చేస్తారా అమ్మాయి ఎవరన్నా?
అక్క లేదక్క, చేయమని చెప్పారు.
చేయమని చెప్పిండా?
ఆ!
సారీ.
సరేలే. ఈయనకేడ పని లేదు, ఎప్పుడు నాతోనే ప్రాంక్ కాల్స్ చేస్తా ఉంటాడు. జనాలకు బోర్ కొడుతుందిరా.
ఏం తిడుతున్నావు శాలిని నువ్వు అసలు? అసలు నువ్వు ఎట్లా నమ్మినావు నువ్వు అసలు? నేను అట్లా చేస్తానా?
అదే చేస్తావా అంటే ఆ అమ్మాయి అట్లా చెప్పేసరికి నేను మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం చెప్పాలి నీకు?
నేను లవ్ చేస్తున్న సంగతి నీకు తెలుసు కదా.
నువ్వు అట్లా అని నేను ఎక్స్పెక్ట్, అదే నేను అదే అంటున్నా కదా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని.
ఆ, అదే ఏది ఏది పడితే అది. Hello అన్నా, నన్ను ప్రాంక్ కాల్ చేస్తున్నా.
hello. అరే నీ అమ్మ రే,
అదా
అరే పిచ్చి వాడకు, గుద్దకు సిగ్గుండాలరా సుల్లిగా.
కాదన్నా. అదా
చెప్పు చెప్పు.
అదా ఏందన్నా నువ్వు ఇంత రాజుగా మాట్లాడు.
అరే నా కోపం రారా. ఫస్ట్ థింగ్ రికార్డింగ్ కాల్ అని వచ్చింది, సెకండ్ థింగ్ నాకు తెలియరా నువ్వు చేస్తావా చేయవా తెలియదు నాకు. అరే అరే నాకు ఇష్టం ఏంటో నాకు అర్థం కాదు.
ప్రాంక్ కాల్ అదా
గలీజ్గా తిడదాం అనుకున్నారా, ఇక్కడ రికార్డింగ్ పెట్టినా అని చెప్పేసి గమ్మున కూస్తున్నా.
అవునా?
సరే నీకు ఏం తెలివి ఉంటుంది?
ఆ.
న్యాయం పడుతుంది ప్రాంక్ కాల్కి.
మళ్ళా ఏం చేయాలి? మా డాడీ వాళ్ళకి చేస్తే వాళ్ళు చక్కగా మాట్లాడరు, ఇక నువ్వే మాట్లాడుతున్నావు.
వాళ్ళకి వేరే లాంగ్వేజెస్. ఎన్ని సెకండ్స్ వచ్చింది?
ఆ? ఎన్ని సెకండ్స్? 2 minutes వచ్చిందా? 3 minutes?
అరే సారీ చెప్పురా, అరే ఆమెకు సారీ చెప్పురా, ఆమెకు సారీ చెప్పురా.
ఇక మాట్లాడు.
శాలినికి అసలు డౌటే రాడు.
ఉమ్,
అంటే శాలిని తిడతాడు అనుకుంటాను.
ఉమ్,
ఏమని చెప్పంటే శాలిని నేను లవ్ చేస్తున్నా అని చెప్పేసి అంటున్నారు. నీ నంబర్ దూలా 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 పట్టుకున్నా నేను, ఓకేనా?
ఉమ్,
ఇట్లా గోపాలు ఇట్లా ఆఫీస్లో కలిశాడు, నాకు లవర్ లేరు లవర్ లేరు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు నేను కడుపు 2 months call చేస్తుంటే కూడా కాల్ చేయబడతలేరు. ఒక వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో కాల్ చేస్తే ఏమన్నాడంటే ఇట్లా ట్యాబ్లెట్ తీసుకో వెళ్ళిపోతుంది, సతాయించకు నన్ను, నేను శాలిని ఇష్టపడుతున్నాను అని చెప్పేసి అంటున్నాను. నా జీవితం నాశనం అయిపోతుంది శాలిని, ప్లీజ్ నువ్వు ఎక్కడున్నావు చెప్పు, కలిసి మాట్లాడదాం అంటే కలిసి మాట్లాడదాం. ఆ విధంగా మస్తు ఉంటుంది. ఈ ఈ క్లిప్పు పెట్టుకో, ఈ క్లిప్పు పెట్టుకో.
ఉమ్.
ఇంకా శాలిని కాల్ అట్లా అట్లా 4-5 మెంబర్స్కి కాల్ చేయరా, మజా వస్తుంది తెలిసిన వాళ్ళకి.
సరే అన్న,
అర్థమైందా? ఓవర్ ఎట్లా ఎట్లా రియాక్ట్ అయిందని చెప్పేసి.
సరే అన్న.
అరే ఆమెకి స్పీకర్ ఆన్ చేయకాలి.
ఇగో.
Hello.
I'm really sorry, I'm really sorry.
ఆ!
ఎందుకంటే మాకు గోపాల్ నాకు గోపాల్ సంగతి తెలుసు కదా నాకు, అందుకే అని చెప్పేసి.
ఓకే అన్న, పర్లేదు.
ఫస్ట్ నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే నువ్వు recording, this call has been recording అని చెప్పేసి వచ్చింది.
ఆ!
శాలిని
అవును.
శాలిని కాల్ చేసేటప్పుడు this call has been recording రాకుండా చూసుకోండి, అదైతే నేను చెప్తున్నాను. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే నాకు తెలుసు ఏమన్నా ఉంటే మనోడు చెప్తాడు, నాకు కుండా చెప్పేస్తాడు, అన్న ఇట్లా ఇట్లా ఉండన్న ఇట్లా ఉండన్న అని చెప్పేసి.
ఓకే అన్న.
సో అది నేను చెప్తున్నా, ఓకేనా?
ఆ! ఆ! ఓకే అన్న.
Sorry, I'm really sorry, I'm really sorry.
ఆ! Okay. Okay.
Yeah right right.
Okay అన్న, ఓకే అన్న.